ఏం ఏది ఇదే అడుగుడు ఏంది? అది వద్దు, నీ షాంపూ తెచ్చుకుని నువ్వు తర్వాత కడుగు బావా. గట్టిగా వస్తే ఇక్కడ ఓడుతుంది చూడు. అడుగు అడుగు.
షార్ట్ తడిచి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. నిన్నైతే నేను డిన్నర్లోకి పప్పు చేశాను, దోసకాయ టమాటో పప్పు. ఈ పప్పు కందిపప్పు అయితే ప్రస్తుతానికి అయిపోయింది, ఇంక ఇదే ఉంది. అందుకనే రెండు సార్లు కూడా ఈ పప్పే వండాను. ఇంకొంచెం ఉంది, కిచిడీ కని తీసుకొస్తాను మామూలుగా అయితే. ఇది ఎప్పుడైనా లంచ్ బాక్స్లోకి తొందరగా ఉడకాలి అనుకుంటే కనుక ఇది వండుతాను, లేదంటే ఎక్కువ కిచిడీలోకి చేస్తాను అనమాట. బాగుంటుంది టేస్ట్, కలర్ కానీ. ఇది చూడ్డానికి రెడ్గా ఉంటుంది, ఉడికితేనేమో కందిపప్పు లాగా why yellow అవుతుంది, ఎట్లో తెలీదు. పసుపు వేయకపోయినా సరే మామూలుగా పప్పు ఉడికించినా ఎల్లో కలరే అవుతుంది అనమాట. దీంట్లోకైతే ఒక దోసకాయ అలాగే ఒక మూడు టమాటోలు అయితే తీసుకున్నాను. బాగా పండే అయ్యి టమాటోస్ కూడా పుల్లగా ఉన్నాయి, అందుకే చింతపండు అయితే వేయను. ఇంకా ఆల్రెడీ దోసకాయ వేస్తున్నాము, టమాటో వేస్తున్నాం కాబట్టి చింతపండు వేయాల్సిన అవసరం లేదు. దోసకాయకి పైన తొక్క తీయ అంటే పప్పులోకి అయితే తీస్తాను, పచ్చడి ముక్కలు అలాగే పచ్చడి చేయాలన్నా పప్పులో వేయాలన్నా తీస్తాను, కానీ కూరకైతే తీయను. చాలామంది నిన్న దోసకాయ కర్రీ చేసినప్పుడు, నిన్న కాదు మొన్న, పొట్టు తీయకుండా వండారు ఏంటి అని అడుగుతున్నారు. మేమైతే అసలు మా సైడ్ అయితే దోసకాయ టమాటా కానీ దోసకాయ కూరకు కానీ అసలు పైన పొట్టు తీయమన్నమాట, దోసకాయకి తొక్క తీయము. అంటే కొంతమంది తీసుకొని వండుకుంటారేమో, నాకు అంత ఐడియా లేదు. నేను చిన్నప్పటి నుంచి చూసింది కూడా పొట్టు తీయకుండానే వండుకుంటాం. మామూలు దోసకాయ కర్రీ అయినా దోసకాయ టమాటా అయినా పప్పు పచ్చడికి మాత్రం తీస్తాం అనమాట. అలాగే పప్పు ఉడికిన తర్వాత మీరు ఉప్పు కారం వేస్తున్నారు, పచ్చివాసన రాదా, ఒకసారి ఇలా ట్రై చేయండి అని అన్నారు. మీరు చెప్పినట్టే అన్ని పప్పులోనే వేసాను, ఉప్పు కారం ఉల్లిపాయ పసుపు అంతా వేసిన తర్వాత మిక్స్ చేశాను. ఆ తర్వాత ఒక త్రీ విజిల్స్ పెడితే సరిపోతుంది. ఇది మామూలుగా అయితే కొంచెం టూ పెట్టినా సరిపోయి తొందరగా ఉడికిద్ది. నేను టూ వచ్చిన తర్వాత లాస్ట్ స్టవ్ ఆపేసే ముందు ఇంకొకటి వచ్చింది, రెండు విజిల్కి ఇంత ఉడికిందనమాట. అన్నీ వేసి మిక్స్ చేసింది కాబట్టి ఇంకా తాలింపు చేసేసుకొని దాంట్లో వేసుకోవడమే. కరివేపాకు అయితే ప్రస్తుతానికి అయిపోయింది నా దగ్గర. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, అంటే గట్టిగా ఉంటే తినబుద్ధి కాదు పప్పు, మా వాళ్ళు కూడా తినరనమాట. అందుకే కొంచెం వాటర్ యాడ్ చేస్తాను. కొంచెం లిక్విడ్లా ఉంటేనే పప్పు మాకు ఇష్టం. అందులో మరీ మెత్త గంధంలాగా ఉడికించినా ఇష్టం ఉండదు, బాగా మెత్తగా గరిటతో ఇలా లేసి వస్తుంది పప్పు, అలా చేస్తారు కొంతమంది, అస్సలు ఇష్టం ఉండదు. అలాగా కొంచెం జారుడిగా అలాగే కొంచెం పలుకుగా ఉండాలన్నమాట. కరివేపాకు లేదు, ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలు కొంచెం జీలకర్ర అలాగే ఉల్లిగడ్డలు వేసాను ఈరోజు.
ఎందుకంటే కారం వాసన రాదు. మనం పప్పు ఉడకగానే ప్రెషర్ తీసిన తర్వాత కారం ఉప్పు వేసి ఎనుపుతాం కాబట్టి పప్పు వేడిగా ఉంటుంది, కారం వాసన అస్సలు రాదు. నేనైతే ఎప్పుడు అలాగే చేస్తాను. నా చిన్నప్పటి నుంచి మా అమ్మ అలాగే చేసేది, ఎవరైనా అలాగే చేస్తారు. కారం ఉప్పు అసలు మేము వెయ్యము పప్పులోనే. ఈసారి వేసి ట్రై చేశాను అనమాట. పర్లేదు, బాగానే ఉంది. ఏం చేస్తున్నావు దీవెన్?
స్నానం చేపిస్తున్నా బైక్.
స్నానం చేపిస్తున్నావా?
ఏంది
ఓ దీవెన్ ట్యాంక్ నిండిపోతుంది, నైటే వేసినాక మోటారు.
చేసారా?
అది పైపుకి పెట్టండి మా,
ఇలా ఓడుతుంది.
ట్యాంక్ నిండిపోతున్నాయి నీళ్ళు.
ఎక్కడ?
బకెట్లో పట్టుకో దీవెన్, మగ్గుతో కడుగుదు ట్యాంక్. లేకపోతే ఆ ఆ పైపు ట్యాప్కి తగిలించుకో
నా దగ్గర ఉంది.
ఏ అక్కడే ఊరికే పెట్టేదిగా.
ఎక్కడ పెట్టాలి?
తొందర.
నువ్వు నువ్వు ఎంగేమో, నేను ఎంగుని, నువ్వు ఓల్డ్
తాత ఓల్డ్
తాత ఓల్డా?
ఓల్డ్ అట, ఓల్డ్ అయినా ఎంగట.
మంచిగా గడుగు తొందరగా, నీళ్ళు పోతున్నాయి ట్యాంకులో అయినా నిండిపోతుంది.
బంద్ చేసిన ఒకటి
పోతుంది. ఏమంటున్నావు, నెడుతున్నావు ఎందుకు?
ఏదా కాదు. అది దాని ఎందుకంటే బండి కింద పడు
ఓ ఓ ఓ ఓ ఓ బండి కింద పడిద్దిరా, అట్లా నెడుతున్నావు.
కాదు, రావట్లేదు.
కాదు.
బంద్ చేసింది ధర
ఓ రెండు ఒకసారి తిప్పొచ్చా?
ఎత్తుకుంటే ఆగుద్దని
ఇగో ఇది ఇక్కడ కరగలేదు, అక్కడ కరగలేదు, ఇక్కడ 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 అన్ని చోట్ల కరగలేదు. అమ్మ నేను బైక్ ఆన్ చేయను.
వద్దొద్దు, నువ్వు అట్లా ముందుకు లాగుతున్నావు, స్టాండ్ పోయి బండి కింద పడిద్ది, మీద పడుతుంది. వద్దు,
నువ్వు ఏడ కాదు కానీ
పడితే నీకు పడిద్ది దీవెన్.
బండి అటు ఇటు అనకు. ఏంగి ఏది ఇదే అడిగిరు ఏంది
ఇది ఇది
అది వద్దు, నీ షాంపు చెప్తుంది.
నువ్వు తర్వాత కడుగుపో. గట్టిగా వస్తే ఇక్కడ కొడుతుంది. అడుగు అడుగు.
షార్ట్ తడిచిందా?
టైర్ అంటుకుంది.
చాలే చాలే.
ఇగో మిషన్స్ కి నీళ్లు కడితే పని చేయదు కదా, కానీ బైక్ పనిచేస్తుంది. పక్కకు జరుగు, మళ్ళీ పడితే.
అబ్బో.
ఇంకా నేను మొన్న వీడియోలో పెట్టినప్పుడు చికెన్ పచ్చడి ఫుల్ వీడియో పెట్టమని చెప్పారు కదా, దానికోసం వీడియో అయితే నేను షూట్ చేశాను. కాకపోతే అది ఎడిటింగ్ చేయలేదు ఆ రోజు పెట్టడానికి నెక్స్ట్ డే వ్లాగ్లో. అందుకనేసి ఈరోజు అయితే చూస్తున్నాను. ఇది వన్ కేజీ చికెన్ అనమాట, కొంచెం పెద్ద పీసెసే. చికెన్ పచ్చడి చాలా బాగుంటుంది, ఎన్ని రోజులైనా ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఈజీగా, కర్రీ కంటే కూడా ఈజీగా అయిపోతుంది. ముందుగా చికెన్ మేము కొంచెం స్కిన్నే తింటాము, బోనే తింటాం కాబట్టి అదే తీసుకున్నాము. పచ్చడికి అయితే నార్మల్గా మనకి స్కిన్లెస్ బోన్లెస్ అయితే చాలా బాగుంటుంది. అంటే సంవత్సరం నిల్వ ఉండాలనుకుంటే ఒక సిక్స్ మంత్స్ అయినా అలా చేసుకోండి. ఇదైతే వెంటనే అయిపోతుంది కాబట్టి మేము కొంచెం పెద్ద పీసెస్ తీసుకున్నాం, స్కిన్ బోనే తీసుకున్నాము. దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు మనకి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోండి. ఒక కేజీకి అయితే మనకి దాదాపుగా వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, వాటర్ గ్లాస్ తోటి కొంచెం సగానికి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది ఈజీగా. ఇంకెక్కువ రోజులు నిల్వ ఉండాలంటే నిల్వ పచ్చడిలో కంపల్సరీ ఆయిల్ ఎక్కువగా ఉండాలి కాబట్టి వాటర్ గ్లాస్ తోటి ఒక గ్లాస్ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఆయిల్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ముక్క మంచిగా ఎప్పుడు జ్యూసీగా ఉండాలి, ఫ్రెష్గా పచ్చడి ఎక్కువ రోజులు ఉండాలంటే ఆయిల్ మేము తక్కువ తిన్న వాళ్ళు ఇంకొంచెం తగ్గించి వేసుకోవచ్చు కూడా. అంటే క్వాంటిటీని బట్టి హాఫ్ కిలోకి అయితే సగము, పావు కిలోకి అయితే దాంట్లో ఇంకా పావు అనమాట. అట్లా ఆయిల్ కరెక్ట్ కొలత. మరీ ఎక్కువగా అంటే ముక్కలు మునిగి నూనె నూనె ఉండేలాగా అవసరం లేదు. అంత నూనె ఉన్న ఇప్పుడు మనం తీసేటప్పుడు అది పీల్ చేస్తుంది చూడండి. నేను లాస్ట్లో కారం అవన్నీ కలిపినప్పుడు ఇలా కలిపిన చికెన్ని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా చేయాలన్నమాట. ముక్క చప్పగా లేకుండా ఉప్పు బాగా పడుతుంది దానికి. అలా అయిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పీస్ సపరేట్గా మనం తీసుకున్న ఆయిల్ని బట్టి కడాయిని బట్టి వేసుకోవాలి. చిన్నది తీసుకుంటే రెండు బ్యాచెస్గా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఆయిల్ లాగేసింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకోవాలి. ఇలా మంచి గారెల్లాగా వేయించుకోవాలన్నమాట.
ఇలా గరిటెతోటి అన్నీ తీసుకొని పక్కన పెట్టుకొని కేజీకి టూ అండ్ హాఫ్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈజీగా పడుతుంది. స్పూన్ అంటే చిన్నది కాదు, కొంచెం మనం నేను చూపిస్తాను చూడండి స్పూన్, దాంతో నిండుగా వేస్తే రెండున్నర స్పూన్లు వేసుకోవాలి. ఎందుకంటే దాంతో నీచు వాసన రాకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. అల్లం ఫ్లేవర్ ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు తగ్గించుకోండి. ఇంకేదైనా సరే మన టేస్ట్ని బట్టి మనం యాడ్ చేసుకోవడమే. పచ్చళ్ళలో కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువగా తింటారు, కాబట్టి మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. నేను వేసిన స్పూన్ మామూలుగా మనం సేమియా అవి తింటాం కదా, ఆ సైజులో ఉంటుంది. దాంతో టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాను. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. హైలో పెడితే మాడిపోయిద్ది అల్లం పేస్టు. సిమ్లో పెట్టిన తర్వాత ఆయిల్ హీట్కి బాగా గరిటెతో మిక్స్ చేస్తూ మంచి కలర్ వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఉన్న కారాన్ని బట్టి కూడా కారం యాడ్ చేసుకోవాలి మీరు. ఇది మంచిగా వేగిన తర్వాత దీంట్లో చికెన్ పీసెస్ వేసుకోవాలి. అల్లం పేస్టు చల్లారిన తర్వాత ఉప్పు వచ్చేసి మన టేస్ట్కి సరిపడా, దాదాపుగా చిన్న స్పూన్తో అయితే త్రీ స్పూన్స్ వరకు ఉప్పు పడుతుంది. మీరు ఒకవేళ చెక్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చేసి లాస్ట్లో ఫైనల్గానే యాడ్ చేసుకోవచ్చు, మెత్తటి ఉప్పే కాబట్టి. జీలకర్ర అలాగే మెంతులు ఆవాలు ఒక్కొక్క స్పూన్ డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసింది వేసుకోవాలన్నమాట. కారం వచ్చేసి మనకి ఒక కప్పు పడుతుంది. చట్నీ బౌల్స్ ఉంటాయి కదా, ఆ బౌల్ తోటి ఒక కప్పు కారం అయితే పడుతుంది. ఒకవేళ కొంచెం బాగా స్పైసీగా ఉన్న కారం అయితే హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోయిద్ది. ఇది కొంచెం అంత కారం ఏమంత ఎక్కువగా ఉండదు, అందుకని నెక్స్ట్ ఇంక రెండు స్పూన్లు వేసాను. ఇలా ఇది వేసుకోండి. కొంతమంది ధనియాల పొడి కూడా వేస్తారు, నాకు ఇష్టం ఉండదు, రేకులు రేకులుగా ఉంటుంది పచ్చడి, అంతా నచ్చదనమాట. ఫైనల్గా నిమ్మరసం.